ఈ కార్తీక మాసంలో తులసమ్మ వారికి చేసేటటువంటి పూజకి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. సర్వ సౌభాగ్యాలను ఇచ్చేటటువంటిది ఆ తులసి అమ్మవారు. 33 కోట్ల దేవతలు ఉండేటటువంటిది. మరి అమ్మవారికి చెప్పేటటువంటి శ్లోకాన్ని చెప్పుకున్నాము. అదేవిధంగా శ్లోకంతో పాటుగా ప్రదక్షిణ కూడా చేస్తాము. ప్రదక్షిణ చేసేటప్పుడు పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు చెప్పేటటువంటిది ఒకటి ఉంది. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మా, ఒకటో ప్రదక్షిణం నీకిస్తినమ్మా వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా, రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నిండారు సంపదలు నాకీయవమ్మా, మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ముత్తైదుతనము నాకీయవమ్మా, నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నవధాన్య రాసులు నాకీయవమ్మా, ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ఐదోతనము నాకీయవమ్మా, ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ఆయుష్షు నాకీయవమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా, ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా వెన్ను నీ ఏకాంత సేవ ఇవ్వమ్మా, ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా యమునిచే బాధలు తప్పించవమ్మా, తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా తోడుగా కన్యలకు తోడియ్యవమ్మా, పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా పద్మాక్షి సేవ నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వమ్మా లక్ష్మీ తులసి అని చెప్పి ఈ విధంగా ప్రదక్షిణ చేసేటప్పుడు పూర్వం నుంచి పెద్దవాళ్ళు ఈ విధంగా ఈ ప్రదక్షిణం చేయడం వల్ల ఒక్కొక్క ప్రదక్షిణానికి కూడా నీకు ఇస్తున్నానమ్మా, నువ్వు మాకు ఈ విధంగా ఇవ్వు అని చెప్పి ఆ తులసమ్మ వారికి ఈ విధంగా పాట రూపంలో చెప్పుకుంటూ ఉండేవారండి. మనము ఆ తులసీమాత యొక్క అనుగ్రహం పొందేందుకు కాను అనునిత్యము కూడాను ఈ విధంగా చెప్పుకోవటం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. స్వస్తి.